ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
సింగిల్ వర్డ్ కొన్ని క్వశ్చన్స్, జస్ట్ ఒక ఫ్యూ.
హ్మ్. హ్మ్.
వర్మ గారిలో ఫేవరెట్ థింగ్ ఏంటి?
ఆలోచించాల్సిందే.
అన్నీ ఉన్నాయా?
అన్నున్నాయి.
ఓకే, అందులో మీ best favourite thing?
హ్మ్. Best favourite thing అంటే ఆయనకి ఓపిక ఎక్కువ. హ్మ్. చాలా ఓపిక, చాలా సహనం. అంటే నా దగ్గర లేనిది ఆయన దగ్గర ఉన్నది అదే మెయిన్.
<laughs>
నాకు చీటికి మాటికి కోపం వచ్చేస్తూ ఉంటది. ఆ! ఆయన మాత్రం చాలా కూల్, పేషెన్స్, చాలా ఓపిక. నన్ను భరించాలంటే అసల నిజంగా ఆ మనిషి కాబట్టి భరిస్తున్నారు. ఇంకొక మనిషి అయితే భరించలేరు.
<laughs>
<chuckles> మా మమ్మీ, ఆళ్ళ అల్లుడు ఒక పార్టీ.
ఓ
మా డ్యాడీ నేను ఒకటి.
<laughs> ఓకే.
హ్మ్.
సో వర్మ సార్ ఫేస్లో మీ ఫేవరెట్ పార్ట్?
ఐస్.
ఐస్ అంటే ఇష్టం.
చాలా ఇష్టం.
ఎంత ఐస్.
<laughs> చాలా ఇష్టం.
<laughs> ఓకే. సో వర్మ సార్ తీసుకున్న ఫుడ్లో ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
ఆయన రోటి పచ్చళ్ళంటే చాలా ఇష్టం ఆయనకి. అలా అంటే నేర్చుకోవడం అంటే నేర్చుకోవడం కాదు.
నేర్చుకున్నారా మరి?
ఆయనకి అది ఇష్టం. నాకు ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత తెలిసిందనమాట. ఇలా రోటి పచ్చళ్ళంటే చాలా ఇష్టం అని మా అక్క వాళ్ళెవరో చెప్పేవారు. చెప్తే ఇంకా రోలు మా ఇంట్లో లేదప్పుడు. అయితే మా కన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. పక్కనే ఉండేవారు కన్నమ్మాళ్ళు. సో, ఆయన ఒకరోజు లంచ్‌కి పిలిచాము. పిలిచేటప్పుడు ఆయన ఇంకా ఒక 1 అవర్‌లో అలా వస్తున్నారనగా, కన్నమ్మ నేను ఆయన కోసం నా చేత్తోనే రుబ్బుతాను. సో, మీరన్నీ ప్రిపేర్ చేసి పెట్టండి అని చెప్పి మా కన్నమ్మకి చెప్పాననమాట. కన్నమ్మకి చెప్తే సరే అన్నీ చేసి పెడతానులే అని మంచిగా పల్లీలు రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఇంకా ఆవిడన్నీ రెడీ చేసి పెట్టారు. నేను ఇంక ఎళ్లి ఇంకా రోలుదు అదే ఫస్ట్ టైం కదా! పట్టుకొని ఇంకా చెలరేగిపోయాననమాట. నా అంత రుబ్బింది ఈ భూమి మీద లేదు అని ఫుల్‌గా అంటే ఏదో రుబ్బినప్పుడు చాలా ఈజీగా ఉంది.
<laughs>
ఆ తర్వాత వాచింది మంచిగా.
అయ్యో!
<chuckles> చాలా బాగా వాచింది.
<laughs>
అదే రుబ్బాను. ఆ తర్వాత ఇంకెప్పుడు రుబ్బలేదు.
ఓకే.
అదే ఇంకా మా అక్కలు కూడా అదే అంటారనమాట. "ఆ! అప్పుడు ఏదో స్టార్టింగ్‌లో రుబ్బావు. ఆ తర్వాత కూడా నువ్వు కంటిన్యూ చెయ్యాలి కదా! పెళ్ళైన తర్వాత మర్చిపోయావా?" అనేసి.
<laughs> సో వర్మ సార్ మీకు ఇచ్చిన ఫస్ట్ సర్ప్రైజ్ ఏంటి? మీరు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి?
నేను ఆయనకి ఒక వాలెట్ ఇచ్చాను. <chuckles> అండ్ బెల్ట్. అంటే ఏమిస్తాం అసలు ఈ మెన్‌కి?
అది కూడా చాలా ఇంపార్టెంట్. అసలు వాలెట్ అనేది చాలా సెంటిమెంటల్, అందరికీ ఇచ్చేది కాదు అది, ఎక్స్పెషల్ మన అనుకున్న వాళ్ళకి
<chuckles> అసలు నేను అనుకున్నా అనమాట. ఆయన నాకు ఫస్ట్ ఏంటంటే ఒక ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసారో, ఏం చేసారో మాత్రం ఒక మంచి రోజ్ ఒక పార్సెల్‌లో వచ్చిందనమాట. ఒక మంచి రోజ్ దాంతో పాటు ఒక మంచి లెటర్.
ఓహ్!
ఆ!
ఏం రాసారు లెటర్‌లో?
<laughs> చెప్పకూడదు.
<laughs> ఖచ్చితంగా I love you అని అయితే ఉంటుంది.
<laughs> ఇంకా అసలు యాక్చువల్లీ ఏంటంటే ఫోటోస్‌లో చూసి నాకు నచ్చలేదని చెప్పేసా అనమాట.
<laughs>
<chuckles> సంబంధం వచ్చినప్పుడు ఇలాగా మనకి ఇక్కడ దగ్గరలోనే ఉంటారు తను, కానీ ఇక్కడ ఉండరు.
హ్మ్.
తను వర్క్ చేయడానికి మైసూర్‌లో ఉంటారు.
హ్మ్.
ఇలా చాలా మంచి అబ్బాయి. మమ్మీ ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండేవారంట.
హ్మ్.
ఒకటే ఏరియా కదా!
ఆ! యాహ్! యాహ్!
ఒకటే వీధి అవ్వడం మమ్మీ ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండేవారంట.
హ్మ్.
మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే అత్తయ్య వాళ్ళు ఉండేవారు.
హ్మ్. హ్మ్.
సో, ఉన్నటప్పుడు ఆ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ మా పిన్ని చెప్పు, ఈ అబ్బాయి చాలా మంచి అబ్బాయి అలా ఇలా అని తెగ పొగిడేస్తుండేవారంట ఈయన్ని.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ ఒక మామగారు కూడా ఉంటారు. ఆయనైతే పిల్లడు సూర్యుడు ముఖం కూడా ఎరగడు <chuckles> అన్న ఒక టైటిల్ వచ్చింది ఆయనకి.
ఆహాహాహా!
సో, అక్కడ అందరి దగ్గర మంచి నేమ్ ఉందన్నమాట.
నేమ్. హ్మ్.
చాలా కామ్, కూల్, బాగా చదివేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆయనకి అసలు ఎలా సెట్ అయిందో అదే అనిపిస్తుంది అనమాట. బాగా మంచి టాపర్ తను.
<laughs> హ్మ్. దేవుడు అలా రాసేసాడు.
మనం యావరేజ్.
సూపర్బ్.
ఇంకా
సో, సార్ మీకు ఇచ్చిన gift letter and flower.
letter And rose, దాంతోపాటు చాక్లెట్ బాక్స్ ఒకటి. అది రాగానే మా చెల్లి దాని మీద పడిపోయింది అనమాట. నాకు కావాలి, నాకు కావాలని.
<laughs>
ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను, ముట్టేదే లేదు.
మా ఆయన పంపించారు.
<laughs> మా ఆయన పంపించారని. ఫోటో చూసి వద్దని అనుకున్నాను కదా!
హ్మ్.
అంటే ఫోటో ఏంటంటే నాకు గుండు ఫోటో పంపించారు పెళ్లి చూపులకి.
అయ్యయ్యో!
<laughs> అందులో నాకు విలన్లా కనిపించారనమాట ఆయన.
<laughs> <laughs>
నన్ను ఏంటంటే నేను కాలేజ్కి వెళ్ళిన స్టార్టింగ్లో నన్ను ర్యాగింగ్ చేసిన అబ్బాయి సేమ్ అలాగే ఉండేవాడు.
<laughs>
నాకు చూడగానే అబ్బాయి గుర్తొచ్చాడు అనమాట. అమ్మ నాకొద్దు నాకొద్దు నేను చేసుకోను అని చెప్పి.
<laughs> సో, ఇప్పుడు?
<chuckles> లేదు ఇంటికి పిలిపిద్దాం, నువ్వు డైరెక్ట్గా చూడు, వద్దంటే అప్పుడు చూద్దాం.
హ్మ్.
ఇది కూడా వాళ్ళ మమ్మీ ఎప్పుడో తీసుకున్న ఫోటో ఇచ్చినట్టున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఒకసారి పిలిపిద్దాం, ఏముంది, నచ్చకపోతే వద్దు అనేసి.
హ్మ్. అప్పుడొచ్చిన తర్వాత చూసి పెళ్లి చూపులు జరిగింది.
అయితే వచ్చారనమాట. అప్పుడు పెళ్లి చూపులకు వచ్చారు.
<laughs> అమ్మో!
అప్పుడు మా ఇంట్లో 30 మంది ఉన్నారు పిల్లలు, పిల్లలే ఉన్నారు పెళ్లి చూపులకి.
<laughs>
నేనేంటి అప్పటి వరకు వద్దు వద్దు, ఇది ఎలాగైనా క్యాన్సిల్ చేసుకుందాం, ఎలాగైనా క్యాన్సిల్ చేసుకుందాం అన్న మైండ్లోనే, ఎలాగ ఆపేద్దాం ఎలాగ ఆపేద్దాం అని <chuckles> ఆ మైండ్లోనే ఉన్నా అనమాట.
<chuckles>
లేకపోతే మన వాళ్ళు కోరంటే ఇంకా కట్టబెట్టేస్తారు.
<chuckles>
అయితే రూమ్లో నేనున్నాను. ఆయన వచ్చారు, పెళ్ళికొడుకు అబ్బాయి వచ్చారని తెలిసి మొత్తం మా చెల్లెళ్ళు అక్కలు అందరూ పారిపోయారు నన్ను వదిలేసి రూమ్లో నుండి, వెళ్ళి చూద్దాం అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన ఇంతమందిని పొలోమని ఏంటి పెళ్లి చూపులు అన్నారు, ఇంతమంది ఉన్నారు, పెళ్ళికి వచ్చినట్టుంది ఇది ఏదో అనుకుని ఆయన టెన్షన్ టెన్షన్ అయిపోయి చెమటలు పట్టేశారనమాట.
<chuckles> పాపం అమ్మ.
ఆయనకి అసలే భయం చాలా.
<laughs> ఆ!
<chuckles> సో బాగా టెన్షన్ అయిపోయి చెమటలు పట్టేసి ఇంకా కూర్చొని, ఇంకా సిగ్గు కదా, ఆ సిగ్గులో ఏంటంటే ఇంకా ఎంతెంత కళ్ళు వేసుకొని అటు ఇటు చూసాను.
హ్మ్.
నేనేంటంటే దొంగతనంగా డోర్ ఓపెన్ చేసి ఫస్ట్ నేను చూడాలి, నేను బయటికి వెళ్ళను, దొంగతనంగా చూద్దాం, ఇది నచ్చితే కనిపిద్దాం, నచ్చకపోతే అసలు డోరే తీయద్దు, లాక్ చేసేసుకుందాం లోపల అన్నట్టుగా నేను మైండ్లో ఫిక్స్ అయిపోయాను అనమాట.
మర్చిపోతే రిజెక్ట్. హ్మ్. ఫిక్స్ అయిపోయారు. హ్మ్.
ఫిక్స్ అయిపోయి ఇంకా నెమ్మదిగా రూమ్లో కూడా ఎవరు లేరులే అనేసి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి ఇలా చూసా.
<chuckles> చూడగానే ఇంకా ఆయన అక్కడ కూర్చొని మొహమాటం పడుతూ ఇలా పెద్ద పెద్ద కళ్ళు ఇంక ఇలా ఇలా అయిపోతున్నారనమాట. పైకి కిందకి చూసుకుంటారు. ఆ కళ్ళు చూసి అండ్ ఆ ఇన్నోసెన్స్ చూసి బాగా నచ్చారు.
బాగా నచ్చారు. ఫస్ట్ ఇంప్రెషనే ఐస్‌తో ఇంప్రెస్ చేసేసారు సార్ అయితే.
చాలా నెమ్మదిగా <laughs> చాలా కూల్‌గా అనిపించారనమాట.
హ్మ్.
అండ్ ముందుగా మా మా అక్క వాళ్ళు, మా కన్నమ్మ వాళ్ళు బాగా చెప్పారు ఆయన గురించి.
హ్మ్. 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 సో, అవన్నీ మైండ్‌లో
బట్ చూడడానికి కొంచెం భయమేసిందని నేను వద్దనుకున్నాను. బట్ బయట చూసి ఇంకా ఫస్ట్ ఇదిలోనే సినిమాల్లో చూస్తుంటాం కదా! గంట కొట్టడం ఏదేదో అంటారు. ఏదో మంచి వైబ్ ఉంటది.
హార్ట్‌లో ఒక గంట.
ఆ! అది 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 అప్పుడు స్టార్ట్ అయితే ఓహో! దీన్నేనా అంటారు అని.
<laughs> సో, అలా.
ఇంకా
So, first I love you మీరు చెప్పారా? సార్ చెప్పారా?
తనే.
ఫస్ట్.
మనం అంత సాహసం ఎక్కడ చేస్తామండి.
<laughs> ఓకే.
మీకు ఇంకో విషయం తెలుసా?
ఆ!
ఆయన రాకముందు నేను చెప్పా.
హ్మ్.
మీరు డైరెక్ట్‌గా ఇంటికి పిలిపించొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకలా ఇష్టం ఉండదు.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ టైమ్ కదా!
హ్మ్.
ఫస్ట్ మ్యాచే మీరు ఇలాగా ఇంటికి పిలిపిస్తే అది వద్దు అని చెప్పలేము.
హ్మ్.
అలా చేయకూడదు కదా!
హ్మ్.
సో, ముందు ఒకసారి కాల్‌లో మాట్లాడతా మా మా ఒకసారి మాట్లాడితే బెటరు.
హ్మ్. హ్మ్.
అసలేంటి అని చెప్పి అని. సో, అప్పుడు మమ్మీ ఇలా మదర్‌ని అడిగి ఇలా కాంటాక్ట్ నంబర్ తీసుకొని మాట్లాడించారనమాట.
హ్మ్. హ్మ్.
మాట్లాడించేటప్పుడు కూడా ఇంకా అప్పుడు కూడా సీరియస్‌గానే ఇంకా ఆయన చాలా మొహమాటం పడేవారనమాట.
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడాలి ఏంటి అని.
హ్మ్. హ్మ్.
నేను మాత్రం హాయ్ అండి. మీకు వంటొచ్చా? <laughs>
ఫస్ట్ మీ ఫోను కాల్‌లో మీరిద్దరు మాట్లాడుకునేది వంటొచ్చా?
అంతే. అంటే ఇంకేం మాట్లాడుకోవాలో తెలీదు. మీ పేరు అంతా అంతా మాట్లాడాం.
ఆహా!
మా బేసిక్ థింగ్స్ అన్నీ మాట్లాడుకున్నాం.
ఆ!
తర్వాత ఇంకా ఆయన అడిగారు ఫస్ట్ నన్ను.
హ్మ్.
మీకు ఏం అడగాలో తెలియక వంటొచ్చా అన్నట్టుగా అడిగారనమాట.
హ్మ్.
అడిగితే అంతేం రాదండి అని చెప్పాను. ఆయనకి నేను అన్నాననమాట.
హ్మ్.
మీకు వంటొచ్చా అని. అంటే ఆయన అన్నారు నాకు పర్లేదు
మేనేజ్.
చేయగలుగుతాను కొంచెం, నేను దూరంగా ఉన్నాను కదా! కొన్ని కొన్ని ట్రై చేస్తాను పర్లేదు అని చెప్తే, అయితే నేను రైస్ నేర్చుకుంటాను అని చెప్పాను. <laughs>
హ్మ్.
నాకైతే రైస్ ఈజీ కదా! రైస్ వండడం నేర్చుకోగలుగుతాను నేను.
హ్మ్.
అనేసి అన్నట్టుగా అంటే బానే మాట్లాడారు కాల్‌లో.
పాపం ఎంత లోపల ఎంత నవ్వుకొని ఉండుంటారో సారు. నేను రైస్ నేర్చుకుంటానంటుంది ఏంటి?
ఆ! చాలా పొగరనుకున్నారంట.
అయ్యో! ఆ!
<laughs> అంటే
హ్మ్.
ఇంకా ఏం మర్చిపోయానులెండి. ఇంకేమో మాట్లాడాను.
<chuckles> సో, పాపం పెళ్లి కొడుకు యాక్చువల్లీ పెళ్లి కూతురిని అడగాల్సిన క్వెషన్స్ అన్నీ గూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు
ఇంకా మర్చిపోయాను. అంటే అంటే ఎలా అంటే నేను నాకు నచ్చలేదు అని చెప్పకుండా, అతనికి నేను నచ్చలేదు అని అతను చెప్పాలి అన్నట్టుగా మాట్లాడానన్నమాట. <laughs>
Hats off.
అమ్మాయిలు అయ్యుండి అలా చెప్పలేం కదా!
Yes.
అంటే Daddy దగ్గర ధైర్యంగా చెప్పేస్తాను.
True. True. True.
మనోళ్ళ దగ్గర చెప్పేస్తాను. బట్ ఏంటి అది ఉండిపోద్ది కదా! ఒకప్పుడు అలా ఏదైనా ఒక అమ్మాయి అని ఒక మాట చెప్పింది అంటే అది ఇంకా చుట్టాలందరిలో వెళ్ళిపోయి ఇంకా ఆ మాట ఉండిపోతది.
అవును. అవును. అవును.
సో ఏంటంటే ఆయనే ఆ పిల్ల నాకు నచ్చలేదు, ఆ పిల్లకి చాలా పొగరు అని చెప్పాలి అన్నట్టుగా మాట్లాడాను ఆయనతో.
అనేది అయ్యో!
కానీ ఆయన అంత ఏం తీసుకోలేదు.
హ్మ్.
అండ్ మా అత్తయ్యకి మామూలుగా ఇలా చెప్పినట్టున్నారు. ఆ అమ్మాయి ఇలా ఇలా మాట్లాడింది అన్నట్టు చెప్పినట్టున్నారు.
హ్మ్.
బట్ మా అత్తయ్య ఏంటంటే బాగా నచ్చేసారనమాట. నాకైతే బాగా నచ్చిందిరా అమ్మాయి,
హ్మ్. ఇంకెలా అయినా నా కోడలు
చూడు పోనీ బయట అన్నట్టుగా
చెప్పి తీసుకొచ్చారు పాపం.
అనేసి.
<laughs> మీ ఇద్దరిలో అంటే మీ ఇద్దరి లైఫ్‌లో, మీ ఇద్దరి పీరియడ్‌లో మీ favourite memorable moment?
చాలా ఉన్నాయి. ఏం చెప్పను?
<laughs> Forever memorable ఇప్పటి వరకు.
<laughs> ఇప్పటి వరకు రావట్లేదు. <chuckles> ఏం చెప్పాలో తెలియట్లేదు.
<laughs> పెళ్ళి, ఫస్ట్ కన్సీవ్, లేకపోతే ఫస్ట్ సర్ప్రైజ్, లేకపోతే సార్ పెట్టిన ఫస్ట్ కిస్.
ఆలోచిస్తున్నాను.
<laughs> నంబర్ ఆఫ్ మెమోరీస్ ఉండుంటాయి కదా!
<chuckles> చాలా ఉంటాయి. చాలా ఉంటాయి. ఏం చెప్తామా అని. మా ఇద్దరిది బెస్ట్ అంటే ఇమ్మీడియేట్‌గా పిల్లలు.
పిల్లలు.
నిషిత ఆబ్వియస్‌లీ పిల్లలు అంటే ఇంకా అదొక పెద్ద
మెమొరీ.
మంచి ఇదే.
సూపర్బ్. అండ్ ఎప్పుడైనా చాలా మిస్సింగ్ ఫీలింగ్ వచ్చిందా? అంటే ఇప్పటి వరకు సార్‌కి మీరు ఎక్స్‌ప్రెస్ చేయలేనిది.
ఆ!
ఆ మిస్సింగ్ ఫీలింగ్
వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు ఇండియాలోనే ఉండేదాన్ని. ఆయన అక్కడ థాయిలాండ్‌లోనే ఉండేవారు.
హ్మ్.
ఆ! అంటే ఆహ్, ఆహ్, అదే పిల్లలు డెలివరీ కోసం నేను ఇండియా వచ్చి కరెక్ట్‌గా ఆయన ఈ ఏప్రిల్‌లో మమ్మల్ని థాయిలాండ్ తీసుకెళ్తారు అని ఆయన కోసం మేము వెయిట్ చేస్తున్న టైంలో ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోవడం, ఇంక మొత్తం కర్ఫ్యూ పెట్టేసేయడం.
ఓహ్!
అప్పటికే ఏంటంటే ఎన్నో ఆశలతో ఇంకా ఆయన వస్తారు, బేబీతో నన్ను తీసుకెళ్ళిపోతారు. బాబు పుట్టిన టైంలో అనమాట కరెక్ట్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ టైంలో బాగా మిస్ అయ్యాననమాట.
హ్మ్.
అంటే ఇంకా ఒక 4, 5 డేస్‌లో వస్తారు. ఇంక మనం అంతా సర్దుకొని రెడీగా ఉన్నాము. ఇంకా బేబీని పట్టుకొని వెళ్ళిపోవచ్చు మన ఇంటికి అన్న ఇదిలో ఉండి సడెన్‌గా అవన్నీ జరగడం, ఇంకా కర్ఫ్యూ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా చాలా ఒక 2, 3 మంత్స్ ఇండియాలోనే ఉండిపోవాల్సొచ్చింది కదా!
హ్మ్.
అందులోకి ఇక్కడ అమ్మో! ఈలోపు కరోనా వచ్చి గట్ట పోతానేటో నేను, అక్కడ ఆయనకెలా ఉంటారో. అంటే కరోనా చాలా భయపెట్టింది కదా!
Yes. True.
First స్టేజ్‌లో, సెకండ్ స్టేజ్‌లో చాలా భయపెట్టింది కోవిడ్.
True. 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 హ్మ్. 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 హ్మ్.
సో, ఆ భయం ఒకటి ఉండిపోయింది. అక్కడ ఆయన ఉండిపోయారు, ఇక్కడ నేను ఉండిపోయాను. పోనీ అందరం ఒక దగ్గర ఉన్నా బావుండేది.
బావుండేది.
ఇప్పుడు సిట్యుయేషన్ ఎలా ఉంటదో నేను చూస్తానా మళ్ళీ అన్న ఇదిలో అప్పుడు చాలా మిస్ అయ్యాననమాట.
చాలా మిస్. హ్మ్.
ఏడ్చుకునేదాన్ని బాగా.
హ్మ్.
కాకపోతే పేరెంట్స్ దగ్గర ఉన్నాను కదా అని ధైర్యం.
ఎక్స్‌ప్రెస్ చేసారా? ఎక్స్‌ప్రెస్ చేసారా సార్‌కి?
ఆ! చెప్తా ఉంటాం కదా! వచ్చేయాలనిపిస్తుంది నాన్న అని.
<laughs> అయ్యో!
<chuckles>
సూపర్. అండ్ కొన్ని వీడియోస్‌లో మనం చూస్తూ ఉంటాం మేబీ. చాలా వరకు మీ పేరుతో కొన్ని పేజెస్ ఓపెన్ చేసేయడం, ఇన్‌స్టా ఓపెన్ చేయడం, యూట్యూబ్ ఓపెన్ చేయడం కదా!
హ్మ్. చాలా అండి. ఆ!
అండ్ వెబ్‌సైట్స్‌లో అయితే Bangkok Pilla ఇల్లు చూసారా?
హ్మ్.
Bangkok Pilla బంగ్లా చూసారా?
ఆ! అలా పెట్టేస్తున్నారు.
బ్యాంకాక్‌లో ఎన్ని కోట్లు.
అలా అలా అసలు ఒక నార్మల్ అమ్మాయిది అసలు అలా ఎలా పెడతారో కూడా నాకు అర్థం కాదు.
హ్మ్.
ఎవరి ప్రైవేట్ స్పేస్ ఆళ్ళకుంటది కదా!
ట్రూ.
అది కూడా మన పర్మిషన్ లేకుండా ఎక్స్‌పోజ్ చేయడం అనేది కొంచెం బాధ అనిపిస్తదనమాట. భయం కూడా అనిపిస్తది. ఎందుకంటే అలా చూసి వచ్చేసే వాళ్ళు కూడా ఉంటారు.
<giggles>
చాలా మందున్నారు.
అవును. అవును.
హ్మ్. మెయిన్ మన మన సబ్‌స్క్రైబర్స్ మనల్ని ఇష్టపడి వచ్చినోళ్ళు అని మనకు ఆనందం ఉంటది. అది తెలిసినప్పుడు.
యెస్.
తెలియక ముందు కొంచెం భయమేస్తుంటది.
అండ్ మీరు సబ్‌స్క్రైబ్‌కి కూడా మేము ఒక వీడియో చూసాం.
యాహ్!
అస్సలు సడెన్‌గా వెళ్ళి మీరెక్కడున్నారని కార్‌లో కూర్చొని మీరు మాట్లాడుతూ సడెన్ సర్ప్రైజ్‌గా వెళ్తూ వెళ్ళారు కదా!
ఆ! అవునవును. అదైతే వీడియో పెట్టిన తర్వాత చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ మీరు నాకు తెలిసి ముందే తెలిసుంటారు. మీరు అందుకే వెళ్ళి సర్ప్రైజ్ అని చెప్పకండి. ముందే తెలిసుంటారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అలా ఎలా ఒకళ్ళ ఇంటికి తెలియకుండా ఎళ్ళిపోతారు అని చాలా మంది కామెంట్ చేశారు. సో, అలా కామెంట్ చేసేటప్పుడు ఏంటంటే అది యాక్చువల్లీ ఏంటంటే అసలు తను నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఎవరో తెలీదు. బట్ ఆవిడ అరుణ గారని చెప్పి మనకి యూట్యూబ్‌లో ఏ వీడియో పెట్టనియండి, ఏ టైం పెట్టనియండి, వీడియో పెట్టిన వెంటనే కామెంట్ వచ్చేదనమాట.
హ్మ్.
చాలా డిఫరెంట్‌గా ఉండేది. అండ్ ఆ కమెంట్ చేసేటప్పుడు ఆ యూజర్ నేమ్ చూస్తాం కదా!
హ్మ్. హ్మ్.
అరుణ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అని ఉండేవన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, మరీ అంత చెక్ చేసేవాళ్ళం కాదు. బట్ చాలా ప్రతి వీడియోకి ఆవిడ కమెంట్ ఉండేది. చాలా డిఫరెంట్‌గా పెట్టేవారనమాట. చాలా మంచిగా, ఆప్యాయంగా అలా పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
సో, చదివి బాగా అనిపించేవాళ్ళం. కొన్ని కొన్ని సార్లు రిప్లై పెట్టేవాళ్ళం. ఆవిడేంటంటే యూట్యూబ్‌లోనే కమెంట్స్ పెట్టకుండా ఇన్‌స్టాలో వీడియోస్‌కి కమెంట్స్ పెట్టేవారు. ఇంకా షార్ట్స్ అన్నీ అన్నమాట.
షార్ట్స్. హ్మ్.
ఏ ప్లాట్‌ఫార్మ్ వదిలేవారు కాదు.
హ్మ్.
అన్నిట్లోని ఫాలో అయ్యేవారు. టైమ్ టు టైమ్ అంతా మంచిగా పెట్టేవారు. అండ్ ఇన్‌స్టాలో ఏంటంటే ఇన్‌స్టాలో ఏంటంటే ఫుల్‌గా ఇన్‌స్టాలో కూడా శ్రావణి గారు ఇలా ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే రండి మా ఇంటికి, మా అడ్రస్ ఇది, నా ఫోన్ నంబర్ ఇది అని కూడా ధైర్యంగా పెట్టేశారు.
ఆవిడ అడ్రెస్ కూడా పెట్టేసేవాళ్ళుగా. హ్మ్. హ్మ్.
అసలు ఎవరీవిడ అనేసి అప్పుడు ఇన్‌స్టా ప్రొఫైల్‌లోకెళ్ళి చెక్ చేసాం అనమాట.
హ్మ్.
చెక్ చేస్తే ఆవిడ ఒక ఇన్‌ఫ్లుయెన్సర్.
హ్మ్.
ఆవిడ పెద్ద ఆవిడే.
హ్మ్.
అసలు చాలా హ్యాపీగా అనిపించిందనమాట.
హ్మ్.
తర్వాత ఆవిడ ఒక మంచి <clears throat> ఈ డైటీషియన్, మంచి డైట్స్ అవి ప్లాన్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
లైవ్స్ కండక్ట్ చేసి.
హ్మ్.
సో, ఆవిడది ఇంకా అది ప్రొఫైల్ చూసాను. చాలా బాగా అనిపించింది. అండ్ యూట్యూబ్ అప్పుడు యూట్యూబ్ ఛానెల్ ఉన్నట్టుగా ఇన్‌స్టాగ్రామ్‌లో తెలిసిందనమాట. లింక్ క్లిక్ చేసి అది చూసాను. అది కూడా ఓహో! అవునా! ఇంత పెద్ద ఆవిడ, చాలా సీనియర్. ఆవిడ ఎన్నో 5 ఇయర్స్ నుంచో ఎప్పటినుంచో చేస్తున్నారనమాట. వీడియోస్ అన్నీ చెక్ చేసి నిజంగా అసలు చాలా అనిపించింది నిజంగా. ఎవరు ఇంతలా ఉండరు.
అవును.
అసలు ఇంత ప్రేమగా, ఇంత ఆప్యాయతగా ఉండరు. అందులోకి అడ్రెస్ పెట్టేశారు.
పెట్టేశారు.
ధైర్యంగా.
ధైర్యంగా.
అంటే మనల్ని ఎలా నమ్మారా అనిపించింది అసలు ఫస్ట్ థింగ్.
<chuckles> అవును.
అవి అందరూ వీడియోలో కనిపించేలాగా ఉండాలని లేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా పెట్టారు. ఇంకా ఆ టైంలో మేము హైదరాబాద్‌లో ఉన్నాం అనమాట.
హ్మ్.
హైదరాబాద్‌లో ఉండేటప్పుడు అనిపించింది. ఎప్పటినుంచో సబ్‌స్క్రైబర్స్ అదే ఎవరిని మీట్ అవ్వవు, ఎప్పుడు కనిపించకుండా తిరుగుతావేంటి అన్నట్టుగా అప్పట్లో కమెంట్స్ వచ్చేవన్నమాట.
కమెంట్స్.
సో, ఒక్కళ్ళనైనా మీట్ అవుతాం సరదాగా అనేసి ఈవిడ ఎలాగో అడ్రెస్ పెట్టారు కదా!
అని చెప్పి అలా మీట్. హ్మ్.
సో, ట్రై చేద్దాము, ఎళ్లి చూద్దాము. అయితే అయితది లేకపోతే లేదు అన్నట్టుగా.
నిజంగా చాలా పెద్ద సర్ప్రైజ్ అది. చూసే వాళ్ళందరికీ ఒక ఫెస్టివల్ అయింది.
కానీ అదే అసల పాపం ఆ టైంలో భోంచేస్తున్నారు ఆళ్ళు మధ్యాహ్నం.
భోజనం చేస్తున్నారు.
ఆ! <chuckles>
భోజనం చేస్తున్న మధ్యలో ఆవిడసలు ఇలా షాక్.
అదే.
<chuckles> అది ఇప్పటికీ మా మైండ్‌లో ఉంది. పాపం డైనింగ్ టేబుల్ మీద ఎంట్రన్స్ ఎళ్ళగానే సోఫా, డైనింగ్ టేబుల్ అడుగు ఫుడ్.
ఆ! అసలు ఆ ఇల్లా కాదా అని అదొక డౌట్ మళ్ళీని.
హ్మ్. హ్మ్.
ఆ! ఇంకా అప్పుడు చాలా అనిపించింది.
టచ్‌లో ఉన్నారా?
ఆ! అప్పటి నుంచి బాగా ఫ్రెండ్స్ అయ్యామనమాట.
మాట్లాడు ఫ్రెండ్స్. Super.
బాగా క్లోజ్ అయ్యాం.
సూపర్.
చాలా మంచావిడ తను.
Excellent.
నచ్చుతారు నాకు బాగా.
<chuckles> మీ ఫేవరెట్ హీరో ఎవరు?
<chuckles> నా ఫేవరెట్ హీరో చెప్పను. <laughs>
అదేంటండి? <laughs> చెప్పండి.
ఇంకా ఆ!
రివీల్ చేయండి. ప్రభాస్ గారా? లేకపోతే
<chuckles> ప్రభాస్, మహేష్ బాబు గారు అందరూ ఇష్టం.
ఇష్టం.
ఇష్టమే.
యాక్ట్రెస్‌లో?
యాక్ట్రెస్‌లో నాకు తమన్నా, తమన్నా ఇష్టం.
తమన్నా గారు.
అనుష్క.
అనుష్క గారు. సూపర్ అండి. సో, ఫైనల్‌గా మీ ఫ్యాన్స్‌కి, మీ ఫాలోవర్స్‌కి ఏం చెప్తారు?
హ్మ్. నా ఫ్యాన్స్‌కి, ఫాలోవర్స్‌కి ఏంటంటే చాలా బిగ్ thanks చెప్తాను ఫస్ట్ అయితే. ఎందుకంటే వాళ్ళ వల్లే ఈరోజు నేను ఇంత మంచి పొజిషన్‌లో ఉన్నాను. సో, వాళ్ళనైతే ఎప్పటికీ మర్చిపోలేను. అది ఒక పెద్ద ఫ్యామిలీ అంతే నాకు. ఇంకా వాళ్ళ ఇంటి పిల్లలాగా నన్ను కలుపుకొని బయట కనిపించినా సరే ఇంకా అంతే ఇదిగా వస్తారనమాట.
సూపర్. అవును.
నేనెప్పుడు అంటే నాకు ఆళ్ళు తెలియకపోయినా గానీ ఆళ్ళెలా వస్తారంటే మా అక్క అన్నట్టుగా వస్తారనమాట. అక్క, అక్క, అక్క అనుకోని.
హ్మ్.
ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇంకా.
కానీ అప్పుడు Bangkok Pilla వీడియోస్ కోసం ఎంతలా వెయిట్ చేసేవాళ్ళు.
హ్మ్.
సో, అంత బజ్ అలా ఉండేది. ఈ మధ్య కొంచెం తగ్గింది కదా!
ఆ! ఈ మధ్య వీడియోస్ పెట్టడం తగ్గించేశాను.
హ్మ్.
హ్మ్.
ఎందుకని?
అంటే ఇది ఎలా అయిపోయిందంటే పీపుల్ చూస్తున్నారు కదా అని చెప్పి ఇంకా నేను నా హెల్త్ చూసుకోకుండా చాలా ఎడిటింగ్ అంటే అంత ఈజీ కాదండి.
ఓకే.
మొత్తం ఎడిటింగ్ నేనే చేసుకుంటాను.
చాలా.
అన్ని పనులు నేనే చేసుకుంటాను. ఎప్పుడైతే బాగా మనకి వీడియోస్ వైరల్ అయ్యాయో మన పని ఇంకా థంబ్‌నెయిల్స్ అవన్నీ అంటే ఈయనకి వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయేదనమాట.
హ్మ్.
ఒకప్పుడు కొంచెం వర్క్ తక్కువగా ఉండేటప్పుడు థంబ్‌నెయిల్స్ అన్నీ చేసేవారు. అండ్ ఎస్‌ఈఓ ట్యాగ్స్ ఇవ్వడం గానీ, ఎవ్రీథింగ్ మా హస్బెండ్ చూసుకునేవారు.
హ్మ్. హ్మ్.
బట్ ఎప్పుడైతే ఛానెల్ మంచిగా పాపులర్ అయిందో క్వాలిటీ ఇవ్వాలి పీపుల్‌కి.
హ్మ్. హ్మ్.
ఇంతమంది మనల్ని అభిమానిస్తున్నప్పుడు ఖచ్చితంగా చూసే వాళ్ళకి క్వాలిటీ ఇవ్వాలి అని చెప్పి ఇంకా థంబ్‌నెయిల్స్‌కి ఇంకా బయట థంబ్‌నెయిల్స్ చేయించడం.
అవును.
ఇంకా ఆయన చేసేవన్నీ ఇంకా ఒక టీమ్‌లాగా అలా పెట్టుకొని అలా చేసుకోవడం.
చేయడం చేశారు. సో, అందుకు కొంచెం తగ్గింది.
హ్మ్.
కొంచెం కాదు, చాలా తగ్గింది.
ఆ! హెల్త్ ఇష్యూస్ వచ్చాయి బాగా.
హ్మ్. హ్మ్.
అలా కూర్చొని ఎడిట్ చేయడం, ఇంకా బ్యాక్ పెయిన్ గాని.
ఇప్పుడెలా ఉన్నారు?
ఇప్పుడు కొంచెం సెట్ అవుతున్నాను.
హ్మ్.
అందుకే ఇంకా అందుకే డ్యాడీ, మమ్మీ ఈయన అంటారనమాట. చాలు ఇంకా హెల్త్ మీదకి తెచ్చుకోవద్దు.
హ్మ్.
ఆ!
కంటిన్యూ చేస్తారా లేదా?
చేసినంత వరకు చేసావు. ఆహా!
వీడియోస్ కంటిన్యూ చేస్తారా లేదా? ఆ టెన్షన్
<laughs> అంటే నాకు చెయ్యాలనే ఉంది. ఎందుకంటే నాకు ఇప్పుడే గాని నేను ప్రీవియస్ వీడియో ఓపెన్ చేశానంటే, అక్క వీడియో పెట్టి 2 వీక్స్ అవుతుంది అక్క, వీడియో పెట్టవా? వీడియో పెట్టవా? అంటారనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా అలా అడుగుతున్నప్పుడల్లా నాకు మనసు లాగుతుంటది. చేద్దాము, ఏదో ఒకటి చేద్దాం.
అట్‌లీస్ట్ వీక్లీ 2 are 3 videos అయినా ఇవ్వండి.
ఆ! స్టార్టింగ్‌లో ఏంటంటే థాయిలాండ్‌ని, బ్యాంకాక్‌ని చూపిస్తే యాసతో మంచిగా చూసేవారనమాట.
హ్మ్.
ఇప్పుడేంటంటే నా గురించి అడుగుతారు.
హ్మ్.
అక్క ఇషాన్ ఏం చేస్తున్నాడు? పాప ఏం చేస్తుంది? మీ ఇంట్లో వ్లాగ్స్ చేయొచ్చు కదా!
యాహ్!
నువ్వు బయట తిరగద్దు. బయట వ్లాగ్స్ ఏం వద్దు. మాకు ఇన్ఫర్మేషన్ ఏం వద్దు అంటారాళ్ళు.
హ్మ్.
ఎంతసేపు మీ ఇంట్లో ఏం జరుగుతుంది? ఏ ఫంక్షనా? ఏంటి? సరదాగా నీ కబుర్లు నాకు అనిపిస్తదక్క. మీ ఫ్యామిలీలా ఉండాలనిపిస్తదక్క. నాకు ఫస్ట్ థింగ్ ఏంటంటే చెప్పాను కదా! నేను ఓన్లీ ఈ వీడియోస్ పెద్దోళ్ళ కోసం చేశానని.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి నానమ్మలు, అమ్మమ్మలతో పెరిగి ఆ కనెక్టివిటీ ఉండడం ఏంటంటే మనము యాసతో మాట్లాడదాం.
అవును. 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 అవును.
సో, యాసతో మాట్లాడితే ఒక 50, 60 ఏళ్ళ పైన వాళ్ళు మంచిగా కనెక్ట్ అవుతారు.
కానీ
బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. చక్కగా ఇంట్లోనే ఉంటారు కాబట్టి సీరియల్ చూస్తున్నట్టుగా చూస్తారు అన్నట్టుగా స్టార్ట్ చేశా అనమాట.
వాళ్ళు చూస్తారు. హ్మ్. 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 హ్మ్.
సో, ఆ యాస పిల్లలకి కనెక్ట్ అయిపోవడం చాలా ఆశ్చర్యం నాకు.
యెస్.
అసలు ఇప్పుడు జనరేషన్‌కి అసలు అది ఎలా అర్థమవుతుంది? ఎలా నచ్చుతుంది అని కూడా తెలీదు. ఇంకా నేను అప్పట్లో వాడిన వర్డ్స్ ఉంటాయి కదా! అమ్మమ్మ, నాన్నమ్మ వర్డ్స్ అవి గుర్తు చేసుకొని మరీ నేను యూజ్ చేస్తా అనమాట.
అవును. అవును. మరి అవును.
అది నచ్చుతారు.
సో, ఇప్పుడు కూడా మేమందరం కోరుకుంటుంది ఏంటంటే పిల్లల గురించి, మీ గురించి, మీ సారీస్, మీ ట్రెడిషన్, మీరు ఇంట్లో కుక్ చేసేది అండ్ ఇవన్నీ కూడా వ్లాగ్స్ చేసి చూపించాలని కోరుకుంటున్నాం.
<laughs> అవునా? Thank you. Thank you అండి.
<laughs>
నాకేంటంటే ఇవి వీటి మీద తక్కువనమాట. ఎప్పుడు యూజువల్‌గా బయటకెక్కువ తిరుగుతుంటాం కదా!
అవును. హ్మ్.
నాకు ఎక్స్‌ప్లోర్ చేయాలి. ఇంకా థాయిలాండ్‌ని ఏంటంటే మడత పెట్టి మీ చేతిలో పెట్టాలి అన్న ఇదిలో
ఆల్మోస్ట్ సగం అలా ఇచ్చారు.
ఆ!
సగం ఇవ్వలేదు. ఓన్లీ 10% ఇచ్చాను.
అమ్మో! ఇంకా అంతుందా?
90% ఉంది ఇంకా.
ఓకే.
కానీ ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఏంటంటే ఇంక డీవియేట్ అయిపోయారనమాట.
హ్మ్.
ఎంతసేపు నా గురించి అనే అడుగుతారు.
హ్మ్.
సో ఏంటంటే బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను. ఒక పక్క థాయిలాండ్‌ని చూపించాలా, బ్యాంకాక్ బ్యూటీని చూపించాలా, లేకపోతే మన ఫ్యామిలీని చూపించాలా.
ఓహ్! మొత్తం
అది ఎంతవరకు యూస్ఫుల్ అని కొన్ని కొన్ని సార్లు అనిపిస్తుంటదనమాట. ఎందుకంటే కొంతమంది ఏంటి ఈ వీడియో వల్ల ఉపయోగం ఏంటి అని.
హ్మ్.
కాదు, నేనేమైనా ఒక ప్రొఫెసర్నా లేకపోతే ఏంటి?
ఓహ్! <chuckles>
కాదు కదా, నేను మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో నేను ఎందుకు చేస్తాను?
వ్లాగ్.
నా వీడియో మీకు యూజ్ అవ్వదు అంటే మీరు చూడొద్దు.
అంతే.
కానీ ఆ కమెంట్ ఎలా పెడతారో నాకు అర్థం కాదు. వీడియో ఎందుకు చూసి అలా కమెంట్ పెడతారో నాకు అర్థం కాదు. చాలా తక్కువ మంది అలాగా, ఒకళ్ళిద్దరు పెడుతుంటారు.
యెస్. యెస్.
బట్ నెగిటివ్ కమెంట్స్ని పట్టించుకోవడం అయితే మానేశాను. స్టార్టింగ్లో బాగా బాధపడేదాన్ని.
మంచి పని చేశారు.
వర్మ గారు ఒకటే మాట అనేవారు, కమెంట్కి రూపాయి ఖర్చు అవ్వదు, నచ్చిన వాళ్ళు పెడుతుంటారు, దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన పనేమీ లేదు అని చెప్పి చాలా ధైర్యం చెప్పేవారు అనమాట. నీకెందుకు అని. ఏమైనా నేను చూసి హర్ట్ అవుతానన్న కమెంట్స్ లాంటివి నా లేపేస్తారు నేను చూడకముందే.
<laughs> ఫస్ట్ హ్మ్.
ఎర్లీ మార్నింగ్ లెగిసి కమెంట్స్ ఎత్తుక్కుంటానని ఆయనకి తెలుసు.
అందుకే నైటే సూపర్.
సో మిడ్ నైటే కమెంట్స్ లేపేస్తారు. పిచ్చి పిచ్చి కమెంట్స్ ఏమైనా వస్తే లేపేస్తారు.
సూపర్ సార్. సూపర్ మీరు.
<laughs> అస్సలు బాధపడనివ్వరు.
<laughs> ఓకే. హ్మ్. సో, ఒక్కసారి <chuckles> అమ్మో!
హర్ట్ అయ్యానంటే 3 రోజులు నిద్రపోను.
పెట్టకండ్రా ఎవరు.
కానీ ఇప్పుడు పట్టించుకోను, అలవాటైపోయింది.
ఇప్పుడు అలవాటయిపోయింది.
అంటే ఇంక మరి ఇంకా పబ్లిక్లోకి వచ్చిన తర్వాత అన్ని పట్టించుకోకూడదు.
అవును.
నేనైతే ఇప్పుడిప్పుడు కెరీర్ స్టార్ట్ చేద్దాము ఈ యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళకైతే నేను అదే చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెగిటివిటీని పట్టించుకోను, ఈ ఏవి పట్టించుకొని అన్ని వాళ్ళే రండి, హ్యాపీగా మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి.
అంతే.
బట్ మీకు కొన్ని లిమిట్స్ పెట్టుకోండి, కొన్ని బౌండరీస్ పెట్టుకోండి. మనం చేసేది ఏంటంటే ఎదుటి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండకూడదు, ఎవరిని బాధ పెట్టేలా ఉండకూడదు.
ఉండకూడదు. ట్రూ.
సో నా పాలసీ అయితే అది.
సూపర్. ఎక్సలెంట్. సో, మళ్ళీ మళ్ళీ ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ వ్లాగ్స్‌తో మళ్ళీ మా అందరికీ ఇంకా కంటిన్యూగా కనిపిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా మీ ఫ్యాన్స్ అందరి తరపు నుంచి And మా అందరి తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
<laughs> Thank you. ఓపిక తెచ్చుకొని చేస్తాను మళ్ళీ.
చేయండి మా కోసం.
తప్పకుండా.
హెల్త్‌ని చూసుకోండి. మా కోసం వీడియో మెయిన్ పిల్ల.
హెల్త్, పిల్లలు మెయిన్. ఇప్పుడు కొంచెం పెద్ద అవుతున్నారు కదా, నాకేంటంటే వాళ్ళ చిన్నతనాన్ని మిస్ అవుతున్నాను అనేసి ఒక ఫీలింగ్ అనమాట.
హ్మ్. ఒక ఫీలింగ్ వచ్చింది.
ఎందుకంటే ఎడిటింగ్ గోల్లో పడి వాళ్ళతో ఆడుకునే టైం నేను బాగా మిస్ అవుతున్నాను.
హ్మ్.
ఎందుకంటే పిల్లలతో బాగా ఆడుకునేదాన్ని అనమాట.
హ్మ్.
పిల్లలతో ఒక చిన్న పిల్లనయ్యి ఆడుకునేదాన్ని, నచ్చినట్టుగా పందిలా దుండ్రేదాన్ని నేను కూడా.
హ్మ్. హ్మ్.
ఏ ఇంటికి వెళ్ళినా ఈయన అనేవారు, నీ వల్ల నేను ఇల్లు డిపాజిట్ కూడా ఓనర్కి వదిలేయాల్సి వస్తుంది, ఏదో ఒకటి ఇరగ్గొట్టేస్తారు మంచమో సోఫా అని. వాళ్ళు గెంతితే నేను గెంతుతా.
అంత క్రేజీగా ఉండేదాన్ని, చాలా నాటి. ఇంకా ఇప్పుడు ఇంకా అది ఈ ఎడిటింగ్ గోల్లో పడి పిల్లలతో ఆడుకోవడం అది కొంచెం తగ్గిపోయింది అనమాట. నాకు ఇప్పుడు మళ్ళీ అనిపిస్తుంది రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అని. ఆ రెండు బ్యాలెన్స్ చేసుకుంటే హెల్త్
ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లం అవుతుంది.
అయ్యో.
కానీ చూడాలి ఒక మంచి లైఫ్ స్టైల్. అందుకే అరుణ గారిని అసలు ఎప్పుడు వదలను అనమాట.
వదలట్లేదు.
ఆవిడతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిన తర్వాత నాకు ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్ కొంతలో కొంత స్టార్ట్ అయింది, అలవాటు అవ్వడం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
మా హస్బెండ్ ఇంకా అదే అనుకుంటారనమాట, పోన్లే ఒక మంచి ఫ్రెండ్ దొరికారు అన్నట్టుగా. చాలా జాగ్రత్తలు చెప్తారు శ్రావణి గారు, ఇలా ఉండాలి అలా ఉండాలి.
సూపర్. న్యూట్రిషన్స్ ఎలా తీసుకోవాలి,
స్ట్రిక్ట్ గా ఉంటారు అందులో మాత్రం.
సూపర్. అలానే
ఫ్రెండ్ ఫ్రెండ్ ప్యాకెట్ ప్యాకెట్, తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ అంటారు కదా, అలాగా
అలా. ఫ్రెండ్ ఫ్రెండే, health health Super అండి.
friend health.
ఒక్కసారి మరి మీ వ్లాగ్ ఎలా స్టార్ట్ చేస్తారో, ఎలా ఎండ్ చేస్తారో ఆ ఒక్కసారి ఆ స్లాంగ్తో మీ ఫ్యాన్స్ అందరికి వినాయక చవితి
వ్లాగ్ నేను ఎలా స్టార్ట్ చేస్తానంటే నా వ్లాగ్కి ఇంట్రొడక్షన్ ఉండదు, ఒక ఎండ్ కూడా ఉండదు.
అవును,
అది ఆటోమేటిక్గా అలా స్టార్ట్ అయిపోద్ది, దానికి అదే ఎండ్ అయిపోద్ది. ఎక్కడ ఎండ్ అయిపోద్దో కూడా తెలియదు, అలా ఉంటది.
అంతే. సో ఇప్పుడు కూడా మనం ఎండ్ అయిపోద్ది అయితే.
అంతే.
కానీ వాచ్ మాత్రం చేసేయండి, ఖచ్చితంగా చూడండి,
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం.
Thank
you so much అండి, చాలా సరదాగా అయింది మీతో ఇంటర్వ్యూ.
ఎస్, కానీ ఎన్ని విషయాలు తెలుసుకున్నాము అంటే మేము బయట చూసే Bangkok Pilla ఇలా కూర్చొని మాట్లాడుతున్న Bangkok
మీరు కూర్చోపెట్టి మాట్లాడారు.
బయట గాలి బాగుంది చాలా, వాతావరణం. సో అందుకే పాపం మళ్ళీ ఆ హెయిర్ ఇదంతా అవుతుందని మిమ్మల్ని కూర్చోబెట్టేసాం,
కట్టి పడేసి మాట్లాడిస్తారు.
మాట్లాడిచ్చేసారు. కానీ thank you so much. ఇంకా ఆ సారీస్ బిజినెస్ స్టార్ట్ చేశారు, అది ఇంకా బ్యూటిఫుల్గా క్లిక్ అవ్వాలని కోరుకుంటున్నాం, మంచిగా తీసుకోవాలని. అండ్ పిల్లలిద్దరు విషయంలో కానీ మా సార్ విషయంలో ఇంకా మంచిగా కేర్ తీసుకొని వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ మాకు వీక్లీ 1 or 2 videos అయినా అప్పుడప్పుడు అలా అందిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the very best.
చేయాలి. Thank you so much అండి.
Nice talking to you.
Thank you.
Happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.